మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామంలో అందరికీ కూడా వందనాలండి. మంచిది. ఈరోజు మనకున్న చాలా అభిప్రాయాలు ఏంటంటే, దేవుడు మనల్ని వదిలేశాడు అనుకుంటాం. ఎప్పుడు అనుకుంటామంటే, కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, అనారోగ్యాలు వచ్చినప్పుడు, కుటుంబాల్లో సమస్యలు వచ్చినప్పుడు, పిల్లల మాట విన్నప్పుడు, భర్త కుటుంబం యొక్క బాధ్యతల్ని పట్టించుకున్నప్పుడు మనకేమనిపించిందంటే, ఇంకా దేవుడు వదిలేశాడేమో, దేవుడు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదేమో, దేవుడు కూడా మా ప్రార్థనలు ఆలకించట్లేదేమో, దేవుడు మాకు వచ్చిన కష్టాల్ని, శ్రమలను, ఆర్థిక సమస్యల్ని దేవుడు కూడా పట్టించుకోవట్లేదేమో, దేవుడు కూడా చూడట్లేదేమో అనుకుంటున్నాడు అనుకుంటున్నారు. ఈరోజు ప్రభు ప్రతి పరిస్థితి ఆయన చూస్తున్నాడండి. దేవుడు నీకు కలుగుతున్న ప్రతి శోధన, ప్రతి అనారోగ్యం, ప్రతి సమస్య, ప్రతి ఆర్థిక పరిస్థితులు అన్నీ కూడా ఆయన చూస్తూనే ఉన్నాడు. మరి చూస్తూ ఉన్నప్పుడు ఎందుకని జవాబు రావట్లేదు అంటే, ఒక సందర్భంలోని ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలోని ఈ లోకానికి వచ్చి ఆయన మరణించి తిరిగి లేచిన తర్వాత తన శిష్యులందరూ కూడా ఏమనుకున్నారంటే, ఇంకా దేవుడు యేసుక్రీస్తు లేడు అని ఆ మేడగదిలోని అందరూ కూడా భయపడుతూ భయపడుతూ ఉన్నారు. కానీ ఎన్ని రోజులు ఉండగలరు ఆ రూమ్లో? ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు. తర్వాత ఏమవుతుంది? ఆకలికి అల్లుముట్టిస్తారు. ఆ ఆకలే వారిని ఏం చేసిందంటే, ఆ బంధించబడిన ఆ రూమ్లో నుంచి బయటికి రావటానికి కారణమైంది. పేతురు అంటున్నాడు కదా, నేను మరలా వెళ్ళి చేపలు పడతానంటే నేను కూడా వస్తాను, నేను కూడా వస్తాను. అందరూ వెళ్ళిపోయారండి. అందరూ వెళ్ళిపోయారు. రాత్రి అంతా కూడా వలలు వేస్తూ ఉన్నారు, వలలు వేస్తూ ఉన్నారు, వలలు వేస్తూ ఉన్నారు. ఆశతోని ఆ వలలు లాగుతుంటే నిరుత్సాహం వారికి వెంటాడుతుంది. ఒక్క చేప కూడా వారి వలలో పడట్లేదు. రాత్రంతా ప్రయాసపడ్డారు, రాత్రంతా కష్టపడ్డారు, ఒక్క చేప కూడా దొరకలేదు. ఖాళీ పడవలతో, ఖాళీ వలలతో, ఖాళీ కడుపులతో తిరిగి మరలా ఒడ్డుకి చేరారండి. ఒడ్డుకి చేరిన తర్వాత అక్కడ జరిగింది ఏందో తెలుసా? యేసుక్రీస్తు అక్కడ ఉన్నాడండి. అప్పుడు యేసయ్య అంటాడు కదా, పిల్లలారా తినటానికి ఏమీ లేదా? లేదయ్యా అంటే, ఇది వలలు వెయ్యండి అని యేసుక్రీస్తు వలలు వేయండి అని చెప్పాడండి. వలలు వేయండి అని చెప్పిన వెంటనే వాళ్ళు వలలు వేసిన తర్వాత చేపలు పడ్డాయండి. రెండు దోణులు మునిగే అంతగా చేపలు పడ్డాయి. కానీ ఎలా జరిగింది? రాత్రంతా వాళ్ళు వెళ్ళి వలలు వేశారు, రాత్రంతా ప్రయాసపడ్డారు, వల వేస్తున్నారు, వల లాగుతున్నారు, ఒక చేప పడట్లా. నిరుత్సాహం కనిపిస్తుంది. కానీ ఒక భక్తుడు రాశాడు కదా, యేసుక్రీస్తు అంట ఒడ్డు మీద ఉండి ఆయన ఉన్నప్పుడు ఈ చేపలన్నీ కూడా అక్కడికి వెళ్ళిపోయాయంటండి. సముద్రంలో చేపలు లేవంట, సముద్రం అంతా ఖాళీగా ఉందంట. ఒడ్డుకు చేపలన్నీ వచ్చేసి యేసుక్రీస్తు యొక్క బోధ వింటున్నాయని ఒక భక్తుడు చెప్ప రాశాడండి. ఆ రోజు యేసుక్రీస్తు వలలేయమన్న తర్వాత ఆ వలలేస్తే రెండు పడవల నిండి అన్ని చేపలు పడినాయి. ఇప్పుడు ఒడ్డుకు వచ్చారు వాళ్ళంతా. ఒడ్డుకు వచ్చిన తర్వాత యేసయ్య అక్కడ నిప్పులను, చేపలను, రొట్టెలను ఉన్నాయి, కాల్చబడిన చేపలు. ఆయన అంటున్నాడు, ఇంకా తీసుకుని రండి అనేసి ఆ చేపలను ఆ రొట్టెలను వాళ్ళకి పంచి పెట్టాడండి. అర్థమవుతుందా? నువ్వు మర్చిపోయి దూరంగా వెళ్ళొచ్చు, కానీ ఆయనని మర్చిపోడండి. ఆయన నీ వెనకే ఉన్నాడు, నీతోనే నడుస్తూ ఉన్నాడు. కానీ నువ్వు అర్థం చేసుకోవట్లేదు, తిరిగి చూడట్లేదు, ఆయన ప్రేమను గ్రహించట్లేదు, ఆయన చేసే మేలును చూడట్లేదు, ముందుకు ముందుకే వెళ్ళిపోతూ ఉన్నావు. కానీ ఒక్క అడుగు వెనక్కి తిరిగి చూస్తే ఆయన నీ కోసం ఆశీర్వాదము పట్టుకుని ఉన్నాడు. ఆ రోజు వాళ్ళంతా కూడా ఒడ్డుకు వచ్చిన వెంటనే, పిల్లలారా ఆకలేస్తుందా, ఇదిగో భోజనం చేయండి అని చెప్పాడండి. కన్న తండ్రి అండి ఆయన కడుపు చూశాడండి. కన్న తల్లి వలె వంట మాస్టర్గా మారిపోయాడండి. ఆ కన్న తండ్రి ప్రేమ, కన్న తల్లి ప్రేమని యేసయ్య చూపించాడండి. తన పిల్లలు ఆకలితో తిరిగి వస్తారని తెలిసి కట్టెలను, అక్కడ చేపలను, రొట్టెలను ఉంచాడండి. ఆ పిల్లలు వచ్చిన వెంటనే ఆకలితో అలమటిస్తూ ఉంటారని రాత్రంతా ఏమీ పడలేదు, నిరుత్సాహాలకు వెళ్ళిపోయారు. వలలు వేసి వేసి ఆ నావలు నడిపి నడిపి చాలా అలసిపోయారు, ఆకలితో అల్లాడిపోతున్నారు నా పిల్లలు అని వారి కోసము రొట్టెలను చేపలను సిద్ధపరిచి వచ్చాడండి. ఇది కన్న తండ్రి ప్రేమ అండి. నిన్ను ఎలా మర్చిపోతాడు? యేసయ్య నిన్ను మర్చిపోవటానికి ఆయన నీ కోసం ప్రాణం పెట్టింది. యేసయ్య నిన్ను మర్చిపోవటానికైనా కల్వరి శిలువలో బలియాగమైంది. యేసుక్రీస్తు నిన్ను మర్చిపోవటానికే ఉమ్మోతులు అనిపించింది. యేసయ్య నిన్ను మర్చిపోవటానికే కల్వరి శిలువ ఎక్కింది. యేసయ్య నిన్ను మర్చిపోవటానికే ఆఖరి రక్తబొట్టు వరకు చిందించింది. యేసయ్య నిన్ను మర్చిపోవటానికి తన ప్రాణాన్ని త్యాగం చేసింది. కానీ కాదండి, నిన్ను మర్చిపోకూడదనే, నిన్ను విడిచిపెట్టకూడదనే ఆయన తన ప్రాణాన్ని ఇచ్చాడండి. నిన్ను అంతగా ప్రేమిస్తున్న దేవుడు నిన్ను ఎలా వదిలిపెట్టి వెళ్ళిపోతాడు? బైబిల్లో రాయబడి ఉంది. యేసుక్రీస్తు అంటాడు, దేవా దేవా నా చేయి ఎలా విడిచితివయ్యా అంటే మనకు అర్థమైంది తెలుసా? ఆ రోజే యేసుక్రీస్తు చెయ్యి విడిచినప్పుడే ఆనాడు నీ చేతిని నా చేతిని దేవుడు పట్టుకుని ఉన్నాడండి. ఒకవేళ దేవుడే గనక విడిచిపెట్టే ప్లేస్ ఏదైనా ఉందంటే అది నరకం మాత్రమే.
కాబట్టి నిన్ను నన్ను ప్రాణంగా ప్రేమిస్తున్న దేవుడు ఎప్పుడు ఎన్నడూ విడిచిపెట్టడు. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ ఇరుకు ఇబ్బంది వచ్చినా కృంగిపోకుండా, వెనుదిరిగి చూడకుండా దేవుని వైపు చూస్తూ, దేవుని మీద ఆధారపడుతూ దేవుడు చేసే మేలులు పొందుకోవాల్సిందిగా మనసారా ఆశిస్తున్నాం. ఒకవేళ ఇప్పటికే వెనుదిరిగి ఉన్నట్లయితే చిన్న ప్రార్థన చేస్తావా? నాతో కలిసి ప్రభుని అడుగుతావా? కళ్ళు మూసుకుందాం. దయగలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ఆయన. ఇది ఈరోజు అందరైతే సత్యాన్ని గ్రహించారో వారందరినీ ఆయన నీ వైపు తిరిగి ఉండగా ప్రభావ ప్రతి ఒక్కరిని దర్శించి దీవించి సహాయం చేయమని యేసు నామములో వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.